నేను ఎవరితో యుద్ధం చేయాలి? యుద్ధానికి ఎవరెవరు సిద్ధముగా ఉన్నారు? వారందరూ కనిపించే విధంగా మన రథాన్ని రెండు సేనల మధ్య నిలపండి. దుర్యోధనుడి పాడుబుద్ధికి సహకరించడం కోసం యుద్ధానికి వచ్చిన వారందరినీ నేను చూడాలి అన్నారు. అప్పుడు శ్రీకృష్ణుల వారు భీష్ముడు ద్రోణులకు ఎదురుగా రథాన్ని నిలిపి ఈ వర్తమాన నియమమును విడుచుటకు పూర్వమే ఎవడు భౌతికేంద్రియ ప్రేరణములను సహించగలుగునో కాని వసుదేవులను చెరసాలలో బంధించాడు. దేవకీ మాతకు పుట్టిన మొదటి ఏడుగురు పిల్లలను కంసుడు పురిటిలోనే చంపేస్తాడు. అప్పుడు అష్టమ గర్భమున శ్రావణ మాసం అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ పరమాత్మ దేవకీ వసుదేవులకు జన్మిస్తారు. అష్టమ గర్భమందు జన్మించిన శ్రీకృష్ణుడిని భగవంతుని ఆదేశంతో వసుదేవుడు బుట్టలో పెట్టుకుని యమునా నదిని దాటి రేపల్లెలోని నందుని భార్య అయిన యశోద ప్రక్కలో పడుకోబెట్టి, అప్పుడే యశోదకు జన్మించిన ఆడపిల్లను తీసుకుని చెరసాలలో ఉన్న దేవకీమాత వద్దకు చేరుస్తారు. దేవకీమాతకు బిడ్డ జన్మించిన విషయం భటుల ద్వారా తెలుసుకున్న కంసుడు
మనకి ప్రవచనాలు చెప్పింది, శ్లోకాలు వినిపించింది బొలిశెట్టి చేతన. 8 సంవత్సరాలు ఎంత బాగా, చాలా చాలా సునాయాసంగా ఎంత బాగా పాడిందంటే అసలు ఎవరు చేస్తున్నారో తెలియదు.
105 ప్రోగ్రాంలు చేసి వరల్డ్ రికార్డ్ వచ్చింది.
ఈ అమ్మాయి వరల్డ్ రికార్డ్ హోల్డర్.
అందరూ కూడా చప్పట్లు గట్టిగా కొట్టారు. మనం చిన్నపిల్లలు ఎంతో ప్రఖ్యాతమైన విద్యను అలవర్చుకోవడం అనేది చాలా అరుదుగా ఉన్నటువంటి విషయం. మనంత చిన్న వయసులో రికార్డు సాధించడం అనేది చాలా గౌరవించదగ్గ విషయం.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మైక్ తీసుకొని.